ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. om namah shivaya. ఆ శివయ్యని పూజించడానికి పత్రం, పూలు, తోయం ఇవన్నీ కావాలా? అవన్నీ అవసరం లేదు అని ఈ కథ చెప్తుంది. అదేంటంటే, చాలా శతాబ్దాల క్రితం తమిళనాడులో ఒక చిన్న ఊరిలో ఎరిపత్తు అనే గృహస్థుడు ఉండేవాడు. ఆయనకి ఒకే ఒక మనసు, ఒకే ఒక ఆరాధన, శివభక్తులకి అన్నం పెట్టి పంపడం. ఆయనకి అనిపించేది శివుని పూజకు పూలు, గంధము, యాగము అవసరం లేదు, శివభక్తుడి కడుపు నింపితే అదే శివుని పాదార్చన అని. కాబట్టి ఆయన ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇంట్లో ఉన్న ధ్యానాన్ని వండి శివభక్తుల ఆలయం దారి మీదుగా వస్తే వారందరికీ అన్నం పెట్టేవాడు. ఆయనకి సొంతం ఏమీ ఎక్కువ లేదు, ధనం సంపాదించలేదు, కానీ ఉన్నదంతా శివభక్తుల కోసం వినియోగించేవాడు. తనకు తన కోసం ఆలోచనలు లేవు, భక్తులే నా దేవుళ్ళు అనేది ఆయన హృదయం. ఒకరోజు శివుడు ఆయన భక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. పార్వతీదేవితో కలిసి ఇవాళ ఈ ఎరిపత్తు మనసు ఎంత నిజమో చూద్దామనుకుని వెంటనే ఒక వృద్ధుడి రూపంలో భూమిపైకి వచ్చాడు శివుడు. ఆ వృద్ధుడి శరీరం ఎలా ఉందంటే నలిగిపోయినట్టుగా, బట్టలు చించుకుపోయినట్టుగా, కళ్ళలో ఆకలి, నోట్లో వణుకు కనిపిస్తుంది. ఆ వృద్ధుడు ఎరిపత్తు ఇంటి ముందు నిలబడి గట్టిగా అన్నాడు, అయ్యా, నాకు బాగా ఆకలి వేసింది, ఏదైనా తినిపించు అని అరిచాడట. అతన్ని చూసిన ఎరిపత్తు ముఖం ఒక్కసారిగా ఆనందంతో వెలిగిపోయింది. ఓహ్, నా ఇల్లు ధన్యమైంది, శివభక్తుడు వచ్చాడు, నా వంటకు అర్థం దొరికింది అని ఉత్సాహంగా లోపలికి పరిగెత్తి వచ్చి అన్నం వడ్డించాడట ఆ ఎరిపత్తు. ఆ వృద్ధుడు ఆ అన్నం తిన్నాడు. తిన్న తర్వాత చేతిని నోటికి తుడుచుకొని మళ్ళీ ఆకలిస్తుందయ్యా అన్నాడు. నాకు ఇంకా ఆకలి తీరలేదు, ఇంకొంచెం కావాలయ్యా అని ఎరిపత్తుని ప్రాధేయపడ్డాడు. ఎరిపత్తు వెంటనే ఇంకేమీ ఆలోచించలేదు, తన ఇంట్లో ఉన్న అన్నం మొత్తం వడ్డించాడు. ఇంటి వాళ్ళు అదంతా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఇదంతా భక్తికి మించినదా అని అనుకున్నారు. కానీ ఎరిపత్తు మాత్రం భక్తుడి కడుపు నింపడం తప్ప ఇంకేది ఆలోచించలేదు. వృద్ధుడు మళ్ళీ అడిగాడు, ఇది సరిపోలేదయ్యా, నాకు ఇంకా ఆహారం కావాలి అన్నాడట. ఇప్పుడు ఇంట్లో చూస్తే ఒక్క ముక్క కూడా మిగలేదు. కానీ ఆ వృద్ధుడి ఆకలి తీర్చాలని ఎరిపత్తు హృదయం ఆర్తితో తప్పించసాగింది. వెంటనే అతనికి ఒకే ఒక ఆలోచన వచ్చింది. స్వామికి నా శరీరం కూడా శివునికే చెందిందే కదా, నా మాంసమే అన్నం అవుతుంది కదా. అతను వెంటనే సమీపంలో ఉన్న కత్తి తీసుకుని తన భుజం మీద ఉన్న మాంసాన్ని కోసుకుని వృద్ధుడి చేతిలో పెట్టాడట. ఆ క్షణం లోపల ఏ బాధ లేకుండా ముఖంలో ఆనంద బాష్పాలతో వృద్ధుడిని చూసి అన్నాడు, ఇప్పుడు మీ ఆకలి తీరుతుందా? నా శరీరం అంతా కూడా మీకే ఇస్తాను. ఆ మాటలు విన్న వెంటనే వృద్ధుడి రూపం చెరిగిపోయింది. అక్కడ పార్వతీ సమేతుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆకాశమంతా తాళవాయిద్యాలు, గజమేళాలు, గంధమాలలు, దేవగణాల జయఘోషలతో నిండిపోయింది. శివుడు చిరునవ్వుతో ఎరిపత్తును ఆలింగనం చేసుకుని ఇలా అన్నాడు, ఓ మహాభక్త, నువ్వు అన్నదానం ద్వారా నన్ను సంతోషపరుస్తున్నావు, కానీ నేడు నీ ప్రాణాన్ని బలిగా అర్పించడానికి సిద్ధమయ్యావు. నీ త్యాగానికి సాటే లేదు. నువ్వు నాయనారాల్లో ఒకరిగా శాశ్వతంగా నిలుస్తావు అని అన్నాడు ఆ శివ పరమాత్ముడు. ఎరిపత్తు గాయం క్షణంలోనే మాయమైంది. శరీరం కొత్తదిలా మారింది. శివుడు ఎరిపత్తుని తన దివ్యలోకానికి తీసుకెళ్లి తన పాదసేవలో చేర్చుకున్నాడు ఆ మహాశివుడు.
ఈ కథ మనకి ఏం చెప్తున్నది? భక్తి అనేది పూలు, గంధము, మంత్రాలకే పరిమితం కాదు. నిజమైన భక్తి అంటే మనసారా చేసే త్యాగం. అది మనకి ఈ కథ ద్వారా తెలుసు. శివుడికి మనం ఇచ్చేది ఎంత అన్నది చూడడు, మన హృదయం ఎంత నిండుగా ఇస్తుందో అదే ఆయనకి ప్రియం. om namah shivaya.